పాడే, పాడు.
ధన్విక, ధన్విక.
పాడే చిన్నమ్మ.
ఉయ్యాలో, ఉయ్యాలో.
బతుకమ్మ పాడే, పాడే. నీకు అది ఇదే కయ్యలు పాడు. పాడు. పాడే.
నువ్వు పాడు, మొత్తం వస్తుంది.
నేను వచ్చిన కాడికి పాడు. నువ్వు పాడు. నువ్వు ఎత్తుకున్నావు, నువ్వు పాడు. చెప్పు మమ్మల్ని మనకి.
ఉయ్యాలో, ఉయ్యాలో,
కొంచెం పెద్దగా పాడు.
ఆమె పాడుతుంది.
తెల్ల తెల్ల ఉయ్యాలో,
ఆమె పాడుతుందంట.
తోటడ్డమాయ. పాడు, ఇంకొంచెం పాడు. తోటకూటమ్మాయి.
ఆమె పాడుతుందంట.
అలా మూతి ముడేసింది పాడడానికి, బతుకమ్మ పాడడానికి.
అక్కడిక్కడ చూసి ఉయ్యాలో, నందల్ల వెరిసె ఉయ్యాలో, నందల ఉయ్యాలో, పాడినప్పుడే గుర్తురాదు అది.
అమ్మమ్మ బతుకమ్మ పండుగ వచ్చిందని బతుకమ్మ పాట పాడిస్తున్నాం. అర్థమైందా నీకు? అర్థమైందా? ఆమె కూడా పాడుతుంది, మూతి ముడేసింది. ముగ్గు ముగ్గు అంటూ. పాడు, పాడు. అది మూతి ముడేసింది అనమాట, పాడుతుంది అనమాట. మా ధన్విక బతుకమ్మ 2024 అక్టోబర్ 5న ఈరోజు బతుకమ్మ ఆడింది అనమాట.
అక్కడ ఏం
మా సరోజ చిన్నమ్మతో.